అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్కారం సార్ ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది రోజుకొక కొత్త రంగు పురుముకుంటుంది మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కీలకంగా వినిపిస్తున్న పేరు కవిత గారు మరి కవిత గారిని ఆల్రెడీ ఈడీ వాళ్ళు అరెస్ట్ చేశారు మరి నిన్న సిబిఐ వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు మరి ఎందుకు దీనికి కారణం ఏంటి మోడీ గారు అండ్ కక్ష సాధింపు చర్యలో భాగంగా ఆవిడ నిందితురాలు నేరస్తురాలు కాదు ఆవిడ నేరం చేశారని కానీ చేయలేదు కానీ చెప్పడానికి హియర్ నాట్ హియర్ అది న్యాయస్థానాన్ని తెలుస్తాయి ఆరోపణలు కానీ ఇవాళ ఆ ఒక్క పార్టీలోనే సత్యందులు ఉన్నట్టు ఇవాళ వేల కోట్లు రత్న రత్న ఖచ్చిత సింహాసనాన్ని లేదంటే దేశంలో ఉన్న ఆయర్ను ఓన్ విదేశాలకి దొంగతనంగా ఎగుమతి చేసి వేల ముప్పై వేల నలభై వేల యాభై వేల కోట్లు ఎంతో తెలియదండి అంత కుంభకోణం చేశారని చెప్పిన గాలి జనార్దన్ రెడ్డి గారిని సాధారణంగా ఆహ్వానించి పార్టీలో మళ్ళీ ఒకసారి చేర్చుకుని ఆ పార్టీ వాషింగ్ పౌడర్ నిర్మాతకు పంపించి సఫేద్గా వచ్చేసిన గాలి జనార్దన్ రెడ్డి గారిని పక్కన పెట్టుకున్న పార్టీ వ్యాపం కుంభకోణంలో వంద మందిని ఎప్పుడు చచ్చిపోతుంది సాక్షాం చంపేసినప్పుడు ఆ ముఖ్యమంత్రిగా ఉన్న అక్కడ పార్టీ ఎన్నో వేల కోట్ల కుంభకోణాలు ఉన్నాయని చెప్పి రెండు వేల రోజులుగా బెయిల్ మీద ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు అనేది ఆరోపణలు ఉన్న వ్యక్తుల మీద అరెస్ట్ చేసిన వ్యక్తుల్ని యథేచ్ఛిగా తిరగమని చెప్పిన పార్టీ ఇవాళ అలాంటి వందల మంది నీరవ్ మోడీ లలిత్ మోడీ మెహల్ చోక్సి ఎవరండి మాల్యా వీళ్ళందరినీ దేశాలు దాటి వెళ్ళిపోయిన మాట్లాడిన పార్టీ ఇవాళ తీసుకొచ్చి ఒక కక్షాంతలో తెలుగు బిడ్డ ఎస్ ఆవిడ కానీ ఆవిడ పార్టీలో వాళ్ళ నాన్నగారు కానీ కోస్తా రాయలసీమ ప్రజలు తిట్టిన దాని మీద నాకు బాధగా ఉంది డెఫినెట్గా ఇవాళకి బాధగా ఉంది ఒకే తెలుగు తెల్లి బిడ్డను తప్పుగా మాట్లాడారు ఇవాళ అలాంటి పార్టీ ఒకప్పుడు ఆ పార్టీను బిజెపి అలయన్స్ లో ఉన్న ఇండైరెక్ట్ అలయన్స్ కాంగ్రెస్ దెబ్బ కొడతానికి అనుకున్నారు నేను అప్పుడే చెప్పాను ఎట్టి పరిస్థితులు నమ్మొద్దు ఉత్తర భారతీయ జనతా పార్టీని గుమా వ్యాపారులు అని చెప్పాను వినలేదు కాంగ్రెస్ని తొక్కేయడానికి అనుకుని అనుకున్నారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు ఆ పార్టీకి కావాల్సింది ఈ పార్టీని తొక్కేయాలి ఈ టిఆర్ఎస్ లేకుండా చేస్తే వీళ్ళు రెండు జాతీయ పార్టీలు ఆడుకోవచ్చు అనుకుంటారు అందువల్ల ఒక కక్షాదింపు చర్యలతోనే పనిచేశానని కేంద్ర ప్రభుత్వం చేయించిందని భావిస్తా ఉన్నాను వాళ్ళ న్యాయస్థానాలను తప్పు పట్టకూడదు అమితంగా గౌరవిద్దాం కానీ సిచ్యువేషన్ ఏంటి నేను ఒక డౌట్ తా ఉన్నాను శరత్ర్ రెడ్డి గారు ఆయన అరెస్ట్ అయ్యి ఆరు జైల్లో ఉన్నారు ఎప్పుడైతే కవిత గారు ఉన్నారని చెప్పగానే ఆయన బెయిల్ వచ్చేసింది యాభై నుంచి అరవై కోట్లు బయట మేతగా అంత ఇచ్చానో తెలియదు బీజేపీకి ఫండ్స్ ఇచ్చేసినట్టు వార్తలు వచ్చినాయి మీరు ఎలక్షన్ బాండ్ ఎలక్ట్రోల్ బాండ్స్ ఏమని అర్థం చేసుకోవాలి నేను ఏమని అర్థం చేసుకోవాలి కవిత గారు నేను సపోర్ట్ చేయట్లా కానీ ఈ విధంగా జరుగుతుంటే ఒక తెలుగు బయటకు అవమానం జరుగుతుంటే చాలా బాధగా ఉందండి ఆ ఈడీ తర్వాత మళ్ళీ అరెస్ట్ ఒకటి అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టుకుని జ్యుడిషియల్ కస్టడీ కాకుండా ఇంట్రాగేషన్ తీసుకున్నారు పోలీస్ కస్టడీ తీసుకున్నారు పోలీస్ కస్టడీ తీసుకుని మళ్ళీ తిహార్కి పంపించారు తిహార్ మళ్ళీ సీబీఐ అరెస్ట్ చేసి మళ్ళీ ఇంట్రాగేట్ చేస్తారంట ఇంకా కాకపోతే ఇంకో నాలుగైదు సంవత్సరాలు ఉంటాయి చేసుకోవాలని ఇబ్బంది లేదు కానీ ఆ పార్టీలో చేయరనుకోండి మాఫైపోయింది ఇవాళ దేశం మొత్తం మీద జరిగేది ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ లో జీవి కృష్ణారెడ్డి గారిని మధు సూతన్ రావు గారిని మల్లికార్జున రావు గారి కంపెనీని నవగా విశ్వేశ్వరరావు గారి కృష్ణపట్నం పోర్ట్ ట్రండ్ సీజన్ డివిఎస్ రాజు గారి గంగవరం పోర్ట్ డీపెస్ట్ పోర్ట్ ఇన్ సౌత్ ఇన్ ఈస్ట్ ఈస్ట్ కోస్ట్ మొత్తం ఈస్ట్ కోస్ట్ లో డీపెస్ట్ పోర్ట్ ఇవాళ ఆ బిల్డింగ్ కూడా ఎక్కువ తీయాల్సిన అవసరం లేని ఆ గంగవరం పోర్ట్ని అన్నిటికీ కాజేసినా లేకపోతే మే పేక మీద కత్తి పెట్టి కాజేసాడా పెద్ద మీద ఐస్ పెట్టి కాజేశాడా తెలియదు కానీ తీసుకున్న వ్యక్తి ఆదాని గారు వీళ్ళందరూ సాఫ్ అండి రెండు మూడు లక్షల కోట్లు పదిహేను లక్షల కోట్లు గంగబాగారంటే వాళ్ళందరూ సాఫ్ బాధగా ఉంది ఏంటంటే ఇవాళ ఇవాళ కక్షాది చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి గాంధీచందర్ రెడ్డి గారిని తీసుకుంటే చెప్పాం కదా ఇంకా ఎంతమంది ఉన్నారు డెఫినెట్గా కాలం సమాధానం చెప్తుంది ఇంత ఎమర్జెన్సీ లాంటి పరిస్థితులు ఎప్పుడు రాలా మంచి చాకు లాంటి కుర్రాళ్ళు కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేరుతారు ఎంతో సదుద్దేశాలతో ఈ రాజకీయ నాయకులు వాళ్ళు వాడుకుంటా ఉన్నారు వ్యవస్థను వ్యవస్థను బతికించమని కోరుతున్నాను నేను వ్యవస్థను బతికిస్తే మనం బతుకుతాం ధర్మాన్ని రక్షించండి ధర్మం మనం రక్షిస్తుంది కానీ వాళ్ళు చేస్తుందండి వీళ్ళు వన్ సైడ్ భలే పక్క రావడం జరిగింది కదా నా అన్న వాళ్ళ బీజేపీ కూడా చెప్తున్నానండి సరైన విధానం కాదు తెలంగాణకి న్యాయం చేసి రాష్ట్రంలో అధికారులు రావాలని కోరుకోవాలి ఐటీఆర్ ఎత్తేసారు రెండు వేల పన్నెండు పదమూడులో నిర్ణయం తీసుకుంటే ఐటీఆర్ ఒక్క రూపాయి ఇవ్వలేదు తెలంగాణకి నేషనల్ ప్రాజెక్ట్ కింద రూపాయి ఇవ్వలేదు వాళ్ళ బట్టి వాకి అక్కడ ప్రాజెక్టులకు ఇస్తారో ఉన్నారు తెలంగాణకి ఖచ్చితంగా అన్యాయం చేశారు కృష్ణా జలాల విషయంలో నమ్మకతో మోసం చేశారు మిగిలి జలాల విషయంలో పోయకుండా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తొంపునాడు పెట్టారు మోడీగా తీసుకొచ్చి అంతకుముందు మాత్రం వ్యతిరేకంగా ట్రిబ్యునల్ కోర్టులో కేసేసారు తెలంగాణకు వ్యతిరేకంగా తెలంగాణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో మిగులు జనాల మీద అనుకూలంగా మనకి ఇవ్వకుండా వ్యతిరేకంగా చేశారు ఇంత చేసి ఒక్క ఫ్యాక్టరీలు రానివ్వకుండా లక్షల కోట్ల ఫ్యాక్టరీలు గుజరాత్ తరలించకపోయారు ఏ ఏ విధంగా తెలంగాణ కానీ లేదా ఆంధ్రప్రదేశ్ కానీ ఏ విధంగా తక్కువ గుజరాత్ కంటే ఏ సదుపాయాల విషయంలో తక్కువ టెక్నాలజీ తెలిసిన నిపుణులు ఉన్నారు యువతరం ఉంది పనిచేసి కష్టం పనిచేసి యువతరం ఉన్నారు దెబ్బ కొడుతా లక్షల కోట్లను తీసుకెళ్లిపోయారు అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టారు అదే ఆర్బిట్రేషన్ సెంటర్ తీసుకుంటే దాన్ని కూడా తీసుకెళ్లారు నేను అడుగుతా ఉన్నాను ఒక్క రూపాయి అక్కడ ట్యాక్స్ లేకుండా ఈ దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో ఒక దేశం తప్పితే ఎక్కడ లేదు జీరో పర్సెంట్ ట్యాక్స్ అని చెప్పి గుజరాత్ చిటికీ జీవులు ఇచ్చారు ప్రపంచం అక్కడ లేదు మొత్తం ఎక్కడెక్కడ ఉన్న కంపెనీని అక్కడ పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు లేదని అడుగుతా ఉన్నాను నిర్మలా సీతారామ గారు వెళ్ళి గాలు లేపుతున్నారు దా దాన్ని గుజరాత్ని ఎందుకని ఏం తప్పు చేశారు తెలుగు బిడ్డలో సో ఇప్పుడు కవిత గారి మీద కక్ష సాధింపు వల్లనే ఆవిడకి పరిస్థితి వచ్చింది అంటున్నారు సో ఏదేమన్నా సరే గత కొన్ని మనసుగా ఏంటి అంటే కవిత గారి పేరు కీలకంగా వినిపిస్తుంది అంటే తను విచారానికి పిలిచినా సరే హాజరు కావట్లేదు సో ఇది రైట్ అంటారా ఖచ్చితంగా సరైన విధానం కాదు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పడం మిగతా ఉంటాం ఆవిడ అప్పుడు నిందితు రావాలని ఆవిడ నేను నేను నేనెవరని చెప్పడానికి మీద ఎవరని చెప్పడానికి నేరొస్తున్నాను కూడా చెప్పడం ఆవిడ సహకరించాల్సిన అవసరం ఉంది కానీ ఇంకోటి చెప్తున్నాను ఏంటి ఉత్తర భారతి అహంకారం సౌత్ గ్రూప్ అని అయ్యేటువంటి కేసుల్లో కూడా ఏం సౌత్ గ్రూప్ లోనే వాళ్ళు అభివృద్ధి పనులు ఉన్నారా మొత్తం దేశంలో బ్యాంకుల్ని ముంచేసిన తొంభై తొమ్మిది శాతం ఆ గుజరాత్ లేత రాజస్థాన్ ఆ బ్యాచ్ లో ఉంటే ఈ సౌత్ గ్రూప్ లో వంద కోట్ల కేజ్రీవాల్ ఎందుకు కేజ్రీవాల్ ఫిక్స్ చేయడానికి పెట్టారండి ఇది కేజ్రీ వారికి డెబ్బై లక్షలు దొరికిందంట వంద కోట్లు కుంభకోణం ముప్పై మూడు కోట్లు వీళ్ళు ముప్పై మూడు కోట్ల డెబ్బై లక్షలు ఆయన జైల్లో పెట్టారు వేల కోట్లు ఉన్నారని పార్టీలో చేర్చుకుంటారు నేనేం వాళ్ళు చెప్పినారు ఒక్క సమాధానం చెప్పగలుగుతారా దేశం కోసం ధర్మం కోసం అంటారండి ఏ హిందూ మతంగా మేము ఉన్నాం హిందూ మతం గొప్పగా ఉండాలని కోరుకుంటాం దాన్ని కాపీ ఒక పార్టీనా నాకు అర్థమే కావట్లేదండి ఇవాళ బర్మాతో తగ్గు ఉంది ఇక్కడ పాకిస్తాన్ ఎలా తగ్గు మనకి ఆఫ్ఘనిస్తాన్ లో పవర్ వదిలిపెట్టాం ఇవాళ అక్కడ చైనా ఏమో రోడ్డు నిర్మిస్తుంది ఇక్కడేమో శ్రీలంక ఏమో వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి ఉంది మారిషస్ లాంటి ఎంత కంట్రీ కూడా ఉన్న పది మందిని తీసుకుపోయి బెదిరించే పరిస్థితికి వచ్చింది ఈ దేశంలో ఇవాళ ఇన్ని పరిస్థితులు ఉంటాయి దేశాల పరిస్థితి ఉంటే వెలిగిపోతున్నట్టు ఎట్లాగా ఆత్మ నిర్భర్ భారత్ అన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు విదేశాల నుంచి దిగుమతులు చైనా నుంచి లక్షల కోట్లు పెరిగింది పర్సంటేజ్ తగినట్టు చూపించవచ్చు చాకచక్యంగా ఇవాళ ఏం చేయాలండి వాళ్ళ ఇవాళ్ళు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేదా ముఖ్యంగా తెలంగాణ కూడా వీళ్ళు చేసిన లాభం ఏంటి మతాన్ని అడ్డం పెట్టుకుని కులాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చగొట్టి లేదంటే కక్షాదం చర్యలు పెట్టి అధికారులు రావడానికి తెలంగాణ న్యాయం చేసేందుకు తప్పే లేదు బీజేపీ అధికారులకు వచ్చింది రాని తప్పు లేదండి ఏ నిషేధిత పార్టీనా ఈ ఎంఐఎంఐని ఎగుతున్నప్పుడు లేద ఒక అదొక మత పార్టీ ఇది ఒక మత పార్టీ కానీ న్యాయం చేసి రావాలంటున్నా వాళ్ళు సమ విధానం సవరణించుకుని న్యాయం చేసే అధికారులు రావాలి కానీ కక్షాతం చర్యలు తీసుకుని అంటే సౌత్ గ్రూప్ ఏంటంటే నాకు అర్థంగా సౌత్ గ్రూప్లోని మోసాలు చేస్తారా సౌత్ ఇండియా వాళ్ళు ఎందుకు పెట్టారు సౌత్ గ్రూప్ అని నార్త్ గ్రూప్లో పెట్టారు రెండో వాళ్ళ లో గుజరాతీ గ్రూప్లోని రాశారా గుజరాతీ లోని కేసుల్లో పెట్టారా ఎక్కడే కావాలన్నా గుజరాతీ బ్యాచ్ గుజరాతీ బ్యాచ్ అని లేకపోతే ఉత్తర బ్యాచ్ లేదా వెస్ట్రన్ బ్యాచ్ వెస్ట్ ఇండియా కంపెనీ అని రాశారా ఏ కేసు పెట్టేసి సో దక్షిణ భారతదేశాన్ని అవమానిస్తారా చూద్దాం ఏం జరుగుతుందో సార్ మా చూడాలి ఢిల్లీ లిక్క స్కామ్ విషయం ఎంతవరకు వెళ్తుంది అనేది థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్కారం